చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో వరి ధాన్యం కొనుగోళ్లు సక్రమంగా నిర్వహించడం లేదని రైతులు నిరసన తెలిపారు. చందుర్తి సింగిల్ విండో కార్యాలయం ముందు రామన్నపేట రైతులు నిరసన తెలిపారు. అనంతరం మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యం వర్షానికి తడిసిపోయిందని, లారీల కొరతతో ధాన్యం తరలి వెళ్లడం లేదన్నారు. వెంటనే లారీలను ఏర్పాటు చేసి రైస్ మిల్లర్లకు ధాన్యాన్ని తరలించాలన్నారు. లేనిచో రైతులతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో రామన్నపేట రైతులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, చేతగాని ప్రభుత్వం వెంటనే. నిన్నటి రోజు వర్షాకాలం వర్షాలను వర్షాకాలం మరిపిస్తూ వడగాల వానతో విపరీత వాన కొట్టి వడ్లు నానిపోయినాయి. మరి ఇప్పటికీ వడ్ల సమస్య బాగున్నది. ఇప్పటికీ దాదాపు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పటికీ ధరలు జోకంగా మిగిలినాయి. ఇప్పటికీ లారీల కొరత వల్ల రైతుల ఐక్యత, వడ్లు వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే.
చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో రైతులు ముప్పై నలభై మంది ఇవాళ ఈ కోఆపరేటివ్ బ్యాంకు ముట్టడించడం జరిగింది. మరి లారీలు మాకు సక్రమంగా లారీలు రావడం లేదు. మరి లారీలు వచ్చిన ఇక్కడ ఇన్ఛార్జిని పెట్టిరు మ్యాచరు. మరి ఇన్ఛార్జి మ్యాచరు చూసేటైనా మాత్రం మరి నాలుగు రోజులకు ఒకసారి మూడు రోజులకు వచ్చి చూసుడు, మరి జంపులు నెంబర్లు మొత్తం జంపలు చూసుడు, అతనికి అనుకూలంగా ఉన్న మంచికి పెట్టించడం జరుగుతుంది. మరి ఉన్నాయి మొత్తం నెల రోజులు అవుతుంది కోసి ఒక్కొక్కరు పెట్టడం జరుగుతలేదు. మరి లారీలు రావడం లేదు. మరి అనుకూలంగా లేకుండా పోయి ఈ రోజు రైతులను వర్షాలకు మరి ఈ రోజు మొత్తం ఖరాబ్ అవుతున్నాయి, వడ్లు నానుతున్నాయి. ఈ వర్షాలకు మాత్రం చూసి లారీలు తొందరగా పంపించాలని చెప్పి ఈ రైతులు ముప్పై నలభై మంది వచ్చి ఇవాళ కోఆపరేటివ్ బ్యాంకును ముట్టడించడం జరిగింది.
రావణపేట గ్రామం లోపల రైతులు ఇది ధర్నా చేయడం జరుగుతుంది. సొసైటీ ముట్టడించడం జరుగుతుంది. చందుర్తికి వడ్ల లారీలు కొరత బాగా ఉన్నది. రోజుకొక్క లారీ అని చెప్తున్నారు, రోజుకొక్క లారీ కూడా వస్తలేదు. కనీసానికి మాకు రోజు రెండు లారీలైనా అవసరం పడుతుంది. అది మ్యాచర్ ఇవ్వడానికి కూడా కరెక్టు సరి అయిన మనిషి వ్యక్తి అక్కడ జరగలేదు. రోజు మ్యాచర్ వచ్చి చూడడం జరగలేదు, కరెక్ట్గా నంబర్లు ఇవ్వడం జరగలేదు. నంబర్లన్నీ జంపు చేసుకుంటా ఎవలకు ఒకరు చైర్మన్ ఫోన్ చేసిండని, ఒకరు ఏఈఓ ఫోన్ చేసిండు, ఒకరు సిఓ ఫోన్ చేసిండని, ఒకరు మేము అట్లా ఇట్లా అని చెప్పి పెట్టించుకోవడం, ఒకరు చుట్టాలం, ఒకరు మా బంధువు అని చెప్పి ఈ రకంగా జరుగుతుంది. ఇవన్నీ కరెక్ట్గా సక్రమంగా జరగాలని ఇక్కడ మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. సొసైటీని ముట్టడించడం జరుగుతుంది.
చందుర్తి మండల కేంద్రంలో పలు రైతుల సమస్యలపై నిన్నటి నిన్నటి గురించి వర్షాకాలాన్ని మరిపిస్తూ వడగాళ్ళ వాన, రాళ్లతో వర్షం కురిసి రైతులకు ఎంతో భారీ నష్టం జరిగింది. మరి రైతులు నెల రోజుల నుండి వడ్లు ఆరబెట్టి నిరంతరం రోజు రేపే వడ్లు జోకుతాం అనుకుంటుంది హామీలతోని రేపు మాపు అనుకుంటా దినం గడుస్తుంది. ఇవి వచ్చేది రోహిణి కార్తీ వచ్చే నెల. మరి రైతు బాధ అనేది ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. దీనికి వెంటనే ప్రభుత్వం కూడా స్పందించాలి. మరి లారీల కొరత అనేది ఇక్కడ ఒక లారీ టెండర్ వేసిన ఉన్నాడు, ఫక్రుద్దీన్ ఆయన పేరు ఉన్నది. దాదాపు అంటే ఆయన టెండర్ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తానే ఉంటాడు. లారీలు రేపు రోజు ఇరవై ఇరవై ఐదు వస్తాయి అంటాడు. పది లారీలు రావు. ఈ రోజు పది లారీలు లేవు. ఇప్పుడు డిఎం డిఎస్ఓకి ఫోన్ చేస్తే మీకు రోజు పదిహేను లారీలు, పదిహేను లారీలు కాదు, మీరు ఇక్కడ కూర్చుని మీకు అర్థమవుతుంది. రోజు ఇరవై ఐదు ముప్పై లారీల వడ్లు పోతేనే ఇక్కడ రైతుల సమస్య పరిష్కారం అవుతుంది. ఎన్ని అందుకే మేము చెప్తున్నాం అంటే ఇవాళ నాలుగు లారీలు కూడా రాలేదు. రేపటి నుండి రామన్నపాట, తిమ్మాపురం, చందుర్తి గ్రామాలలో అన్ని గ్రామాల్లో పూర్తి స్థాయిలో ఇరవై ముప్పై లారీలు పెట్టి వడ్లు ధాన్యం కొనాలి. ఒకవేళ రేపు మిరిగిన లారీలు కొనకపోతే ఇదే మేము రైతులు అందరం కలిసి రోడ్డు మీద ధర్నా చేస్తాం. అవసరమైతే కలెక్టర్ ఆఫీసు ముందు కూడా ముట్టడి చేస్తామని మేము చెప్తున్నాం రైతుల పక్షాన. ఇది పార్టీలకు అతీతంగా రైతుల ఆవేదన, బాధ మీ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్తున్నాం. ఇప్పటికైనా రైతులు రైతులకు బాధ అర్థం చేసుకుని ప్రభుత్వం వెంటనే దిగివచ్చి రైతుల పక్షాన వీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని మీకు కోరుతున్నా. జై తెలంగాణ.